Hello everyone, welcome back to kitchen and rangoli. ఈరోజు వీడియోలో ఎన్నో న్యూట్రిషనల్ వాల్యూస్ కలిగి ఉన్న ఉసిరికాయతో ఉసిరికాయ పులిహోర ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ ఉసిరికాయ పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ ఉసిరికాయ పులిహోరని మార్నింగ్ టైం లంచ్ బాక్స్లకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టేసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. దీనికి ముందుగా ఒక చిన్న కుక్కర్ తీసుకుని దాంట్లో గ్లాస్ రైస్ వేసుకుని వాటిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకోండి. దీంట్లో ఒక గ్లాస్ రైస్కి 1.75 గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మనం ఇక్కడ కుక్కర్లో రైస్ అనేది వండుకుంటున్నాం కాబట్టి 1.75 గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటే పొడి పొడిలాడుతూ అన్నం అనేది బాగా ఉడుకుతుంది. దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని కుక్కర్కి మూత అనేది పెట్టేసి ప్రెషర్ పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఈ రైస్ అనేది ఉడికించుకోవాలి. ఈలోపు మనకి రైస్ అనేది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం ఈ ఉసిరికాయల్ని గ్రైండ్ చేసుకోవాలి. దీనికి ముందుగా ఇక్కడ మనం తీసుకున్న ఒక గ్లాస్ రైస్కి 4 ఉసిరికాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. 4 ఉసిరికాయలు తీసుకుని లోపల ఉండే గింజలన్నీ నీట్గా తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి ఇలా ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోండి. ఈ గ్రైండ్ చేసుకునే మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుని ఈలోపు మనకి రైస్ అనేది బాగా ఉడికి ఉంది. దీన్ని ఇలా ప్రెషర్ పోయిన తర్వాత ఇలా పొడి పొడిగా చేసుకుని పక్కన పెట్టుకోండి రైస్ని. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకున్న దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. మెంతులు అనేది ఇక్కడ ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. దీంట్లోనే ఒక టీ స్పూన్ వరకు పచ్చనిపప్పు, ఒక టీ స్పూన్ వరకు మినపప్పు, 3 ఎండుమిరపకాయలు, కొంచెం అల్లం ఇలా ఫైన్గా చాప్ చేసుకుని వేసుకోండి. వేసుకుని ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక 5 పచ్చిమిరపకాయలు ఇలా బారుగా స్లైసెస్లా కట్ చేసుకుని వేసుకోండి. దీంట్లోనే ఒక పావు కప్పు వరకు పల్లీలు కూడా వేసుకోండి. వేసుకుని ఈ పప్పులన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఒక 2 నిమిషాల పాటు వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకుని కరివేపాకు కూడా కొంతసేపు వేయించుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వేసుకుని ఇవి కూడా ఒక సెకండ్ పాటు ఇలా ఫ్రై చేసిన తర్వాత పసుపు అనేది ఇలా పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ ఉసిరికాయ పేస్ట్ని కూడా వేసేసుకోండి. వేసుకుని ఇవి మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని దీన్ని పచ్చివాసన పోయేంత వరకు ఒక 5-6 నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఈ ఉసిరికాయ పేస్ట్కి సరిపడినంతగా కొంచెం ఉప్పు వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. మనం అన్నంలో ముందే వేసుకుని ఉడికించుకున్నాం కాబట్టి ఈ ఉసిరికాయ పేస్ట్కి సరిపడినంతగా కొంచెం వేసుకోండి. ఒక చిటికెడు వేసుకుని మొత్తం కలిసిలో ఒకసారి మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ముందుగా మనం కుక్ చేసుకున్న రైస్ మొత్తం వేసేసుకోండి. వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని ఫైనల్గా ఉప్పు అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ రైస్ అనేది రెడీ అయింది. చాలా ఈజీగా ఇలా ఉసిరికాయ పులిహోరని చేసేసుకోవచ్చు. ఇది మార్నింగ్ టైం హడావుడి లేకుండా లంచ్ బాక్స్లకు కూడా ఇలా చేసి పెట్టేసేయచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ ఉసిరికాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. దీంట్లో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా ఇష్టంగా తినేస్తారు. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ ఉసిరికాయ రైస్ని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి.